హనుమంతుడు ఎంత శక్తివంతుడో రాముడి మాటల్లోనే తెలుసుకుందాం రండి సీతాదేవి రాముడితో స్వామి ఈ హనుమంతుడు ఎంత మంది రాక్షసులు ఉన్నా కూడా భయపడకుండా లంకను కాల్చివేశాడు కదా అసలు ఈ హనుమంతుడికి ఎంత శక్తి ఉంటుందో చెప్పండి అని అడుగుతుంది దానికి రాముడు నవ్వుతూ సీతాదేవితో ఇలా అంటాడు వెయ్యి ఏనుగులు దేవతల రాజు అయిన ఇంద్రుడు పంచభూతాలు శివుడి పదకొండు రుద్రులు విష్ణుమూర్తి అన్ని అవతారాలు బ్రహ్మదేవుడి శక్తులు అలాగే దేవుడులు అందరూ వచ్చినా కూడా హనుమంతుడి తోకను కూడా కదపలేరు హనుమంతుడి అష్ట సిద్ధులు ఆయనకు శక్తివంతుడిలాగా లాగా అష్ట శక్తుల్లో మొదటి శక్తి పేరు అనిమ ఈ శక్తితో హనుమంతుడు కంటికి కూడా కనబడనంత చిన్నగా మారిపోతాడు రెండవది మహిమ ఈ శక్తితో హనుమంతుడు పెద్దగా తన శరీరాన్ని మార్చుకోగలడు మూడవది గరిమ ఈ శక్తితో ఆయన శరీరాన్ని ఎవరు ఎత్తలేనంతగా భారీగా చేసుకోగలడు నాలుగవది లగిమ ఈ శక్తితో వెలుగు కన్నా వేగంగా హనుమంతుడు ప్రయాణించగలడు ఇరవది ప్రాప్తి ఈ శక్తితో హనుమంతుడు తలుచుకుంటే ఈ ముల్లోకాల్లో ఎక్కడికైనా వెళ్ళగలడు ఆరవది ప్రాకమ్య ఈ శక్తితో హనుమంతుడు అనుకున్న కోరికను నెరవేర్చుకోగలడు ఏడవది వసిత్వ